నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ తోటకూరతో ఫ్రై. తోటకూర ఫ్రై అనగానే కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. కానీ ఈ విధంగా చేస్తే మాత్రం అందరూ కూడా రైస్తో పాటు చపాతీ పుల్కాల్లో కూడా చాలా ఇష్టంగా తింటారండి. మరి ఒక్కసారి అయితే ఈ విధంగా కారం ప్రిపేర్ చేసి ఇందులోకి వేసుకొని చూడండి. తోటకూరలోకి తోటకూరకి మనకి హెల్త్ బెనిఫిట్స్ ఎన్నో ఉన్నాయండి. తోటకూరలో మనం కంటి చూపుకు మెరుగయ్యే విటమిన్స్, మినరల్స్ ఎక్కువ. అలాగే మనకి బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుందండి తోటకూర. బ్లడ్ హెమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువగా ఉన్న వాళ్ళు తోటకూరను ఆహారంలో ఎక్కువగా తీసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ మన కంటి చూపుకి ఎంతో హెల్దీ అయిన food ఐటమ్ అండి. అంతేకాదు బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఫ్రీగా ఉంటుంది. తోటకూరతో ఫ్రై. తోటకూర, అలాగే ఇక్కడ నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇందులో కారం కోసం అయితే వెల్లుల్లి, అలాగే ఎండుమిరపకాయలు, కొంచెం కళ్ళుప్పు తీసుకున్నాను. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను రెసిపీ చేస్తూ చెప్తాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. ఇందులోకి అయితే ఆయిల్ తీసుకుంటున్నాను. నేను తీసుకున్న తోటకూర క్వాంటిటీ కోసం ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పచ్చిశనగపప్పు, అలాగే మినపప్పు, దీంతో పాటుగా కొంచెం జీలకర్ర, అలాగే ఆవాలు కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, తాలింపు అంతా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు సాఫ్ట్ కలర్కి వచ్చే వరకు వేయించుకుంటున్నాను. ఇక్కడ ఎండుమిరపకాయలన్నీ కూడా మిక్సీ వేసుకున్నానండి, వెల్లుల్లి రెమ్మలతో సహా. ఇక్కడైతే ఉల్లిపాయలంతా సాఫ్ట్గా వేగిపోయిన తర్వాత తోటకూర వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ కాడలతో సహా కట్ చేసుకున్నానండి, కొంచెం లేతగానే ఉంది కాబట్టి. తోటకూర అంతా తాలింపులో కలుపుకొని మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఏడు నుంచి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచుతున్నాను. ఇక్కడ పది నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఒకసారి కలుపుకొని కాడలైతే ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, చక్కగా ఉడికిందా లేదా అనేది. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇందులోకి ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను.
పసుపు అంతా కలిసిన తర్వాత ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి అలాగే ఎండుమిరపకాయ కారం, ఇది మొత్తం కూడా ఇందులోకి వేసేస్తున్నాను. ఇందులోనే ఉప్పు కూడా వేసేసాను కాబట్టి నేను ఇంకా ఇందులోకి సాల్ట్ వేయట్లేదండి. సరిపోకపోతే కొంచెం సాల్ట్ ఇందులోకి వేస్తాను. మొత్తం కలుపుతున్నాను. కారం అంతా వేసిన తర్వాత మూత పెడుతున్నానండి. కొంచెం సేపు ఉడికిన తర్వాతనే సాల్ట్ చూసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను ఇక్కడ నేను. చూడండి, fry అంతా చక్కగా అయిపోయింది. నేనైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేయబోయే ముందు అయితే ఒకసారి నేను ఇందులోకి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుంటున్నాను. నాకైతే ఇందులోకి సాల్ట్ సరిపోలేదు, కొంచెం కారంగానే ఉంది. కొద్దిగా సాల్ట్ ఇందులోకి వేసుకుంటున్నాను. నేను వేసిన కళ్ళుప్పు ఇందులోకి సరిపోలేదు. నేను తాలింపులో కరివేపాకు వేయడం మర్చిపోయానండి. మీ దగ్గర కరివేపాకు ఉంటే కొంచెం కరివేపాకును కూడా తాలింపులో వేసేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, తోటకూర fry రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా ఎండుమిరపకాయల కారం వెల్లుల్లి కలిపి చేసుకొని చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది మనకి రైస్లోకే కాదండి, చపాతీ పుల్కాల్లో కూడా చాలా చాలా మంచి కాంబినేషను. మరి హెల్త్కి ఎంతో మంచిదైన ఈ ఫ్రైని అయితే ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ క్లిక్ చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయండి. Please encourage me and thank you for watching. Thank you.